హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి సింగిల్ కలర్ డైలీ వేర్ georgette మెటీరియల్లో చూస్తున్నారు అండి. నాకు ఈ డిజైన్లో కలర్ చార్ట్ కూడా ఉంది, కానీ కలర్ చార్ట్ నేను వద్దని చెప్పేసి ఓన్లీ రెడ్ కలర్ మాత్రమే ఆర్డర్ తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాను. కలర్ కాంబినేషన్ చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. ఈ మధ్య కాలంలో మనం యానిమల్ జార్జెట్ ఉంది కదా, దాంట్లో రెడ్ కలర్ సేల్ అయినంత ఫాస్ట్గా ఇంకా వేరే ఏ కలర్ కూడా సేల్ అవ్వలేదు. అందుకని నేను మళ్ళీ రెడ్ కలరే ఆర్డర్ పెట్టాను. ఒకసారి చూపించి మా ఎంత క్వాంటిటీ ఉంది అనేది ఐడియా వస్తుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర ఒక 50 చీరలు మాత్రమే ఉన్నాయి సిస్టర్స్. ఇంకా ఒకవేళ కావాలి అంటే కనుక ఒకసారి షోరూమ్ వాళ్ళని ఎంక్వైరీ చేస్తాను ఉన్నాయా లేవా అనేది. నేను ఒక 50 సారీస్ అయితే పంపించండి అన్నాను. అంటే చాలా రకాలు వచ్చినాయి కాబట్టి దాంట్లో మరి ఇవి ఎక్స్ట్రా ఉన్నాయా లేదా అనేది నాకైతే ఐడియా లేదు. ఒకసారి అడుగుతా, అయిపోతే కనుక అడుగుతా, ఓకేనా? ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తా. ఈ సారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజే ఇచ్చారు. బాగుంది జార్జెట్ మెటీరియల్లో. సిస్టర్స్ ఒకసారి మన దగ్గర జార్జెట్ శారీస్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, మన ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది ఒక్కసారి మెసేజ్ పెట్టారు అనుకోండి, కొత్త సిస్టర్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది, వాళ్ళకి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. మెసేజ్ అంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, వాట్సాప్లో కాదండి, ఇక్కడ కమెంట్స్ ఓపెన్ చేసే ఉన్నాయి మావి. ఎక్కడైనా సరే ఇన్స్టాగ్రామ్లో కానీ, అన్షు టఫీ శారీస్లో కానీ, డైలీ వేర్ శారీస్లో కానీ ఎక్కడైనా సరే మరి పబ్లిక్లోనే ఉన్నాయి కానీ కమెంట్స్ మేము ఎక్కడా కూడా హైడ్ చేసి పెట్టుకోలేదు. ఎందుకంటే మేము ఏదైతే చెప్తున్నామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం కాబట్టి, ఓకేనా? ఇప్పుడు ఈ శారీ చూపిస్తాను. మీరు ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. మీకు ఏ చీర అయితే కావాలో నంబర్స్ ఇస్తే నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. నంబర్ లేకుండా ఇలా సింగిల్ కలర్ అనుకోండి, శారీ ఫోటో ఇలా తీసుకుంటే సరిపోతుంది. తీసుకొని మీరు మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, 2 2 నెంబర్స్కి అవ్వద్దు. ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. అంటే మీ సైడ్ నుంచి మీరు మాకు ఒక క్లారిటీ ఇచ్చారు, ఉంటే కనుక తీసుకుంటాము అని. ఆ క్లారిటీ ఇచ్చారనుకో, ఉంటే వెంటనే మీ నెంబర్కి పక్కన పెట్టేస్తారు. పే ప్లీజ్ అని పెడతారు. పే చేస్తారా అని పెట్టేదానికి చేయమని కాదు, చేస్తారా అని మేము అడుగుతున్నాం మిమ్మల్ని. కొంతమంది పే చేస్తారా అంటే చేసేస్తున్నారు. అలా కాకుండా మీరు క్లారిటీ ఇచ్చిన తర్వాతే పే చేయండి. తర్వాత మా వాళ్ళు స్కానర్ పంపిస్తారు, స్కానర్కి పే చేయండి. 5 మినిట్స్ లోపు పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి అడ్రస్ క్లియర్గా ఇచ్చేయండి. పోస్టల్ అయితే కనుక పోస్టల్ అని మెన్షన్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను శారీ చూపిస్తాను. ఒకసారి మొత్తం శారీ లుక్ చూసుకోండి. రెడ్ కలర్ కాంబినేషన్లో వైట్ కలర్ ఫ్లవర్స్ అన్నమాట. తివాచీ మీద పూలు పరిచినట్టు అని అంటారు కదా, ఒక వర్డ్ యూజ్ చేస్తే ఒక సెంటెన్స్ యూజ్ చేస్తారు కదా, సేమ్ అలాగే ఉంది సిస్టర్స్. రెడ్ కలర్ మీద ఫ్లవర్స్. కానీ గుర్తుపెట్టుకోండి, శారీ కాస్ట్ ఇది తగ్గింది అంటే మాత్రం దీనికి క్లాత్ చేంజ్ ఉంటుంది అని. మనం రెగ్యులర్గా యూజ్ చేసేది ఏంటిది అది ఏం బ్రాండ్స్ మనం అకీరా ఒకటి, వెన్నెల ఒకటి యూజ్ చేస్తాము, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏదైనా కొత్త బ్రాండ్ మేము తీసుకొచ్చాము అంటే క్లాత్ సేమ్ యాజ్ it ఈస్గా ఇలా ఉంది అంటే దాంట్లో ఆ కలర్స్ నచ్చితే ఆ బ్రాండ్ తెస్తాం తప్ప నార్మల్గా అయితే నేను ఇంకా దేన్ని కూడా యాక్సెప్ట్ చెయ్యను. పళ్ళు పళ్ళు చూపించమా. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓకేనా? స్టాక్ అయితే మనకి ఇంత మాత్రమే ఉంది. ఒకసారి డిస్క్రిప్షన్ చదవండి, చదివిన తర్వాతనే శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all. Thank you.